Hello friends, welcome to Keerthi's Kitchen. సింపుల్గా బ్రెడ్ తోటి చేసుకునే ఒక బ్రెడ్ శాండ్విచ్ పిజ్జాను ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ 4 స్లైస్ బ్రెడ్ తీసుకొని ఒక స్లైస్ పైన ఇందులో మనం పిజ్జా సాస్ను అప్లై చేసుకోవాలి. తర్వాత మరొక స్లైస్ పైన ఇక్కడ నేను మయోనైజ్ అప్లై చేసుకుంటున్నాను. బాగా స్ప్రెడ్ చేసుకొని దానిపైన నేను సన్నగా తరిగిన క్యాప్సికము, ఆనియన్స్ని ఇక్కడ నేను స్ప్రెడ్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా స్ప్రింకిల్ చేసుకొని దానిపైన మొజరెల్లా చీజ్ని కూడా స్ప్రెడ్ చేసుకొని దీనిపైన టమాటా కెచప్ను స్ప్రెడ్ చేసుకొని దానిపై స్లైస్డ్ చీజ్ని కూడా పెట్టుకొని మరొక బ్రెడ్ని ఈ విధంగా కవర్ చేసుకొని ప్యాన్పై బటర్ అప్లై చేసుకొని దానిపై ఈ బ్రెడ్ను లైట్గా ప్రెస్ చేస్తూ రెండు వైపులా టోస్ట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు లైట్గా ప్రెస్ చేస్తూ టోస్ట్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బ్రెడ్ శాండ్విచ్ పిజ్జా, లేకుంటే బ్రెడ్ పిజ్జా అని కూడా చెప్పచ్చు. ఇది రెడీ. వీటిని కట్ చేసి చూస్తే మనకు లోపల ఫిల్లింగ్ తోటి చాలా బాగుంటుంది. ఇది లంచ్లోకైనా పిల్లలకు ఈవినింగ్ స్నాక్లోకైనా స్కూల్కి ఇవ్వచ్చండి. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.